Hi friends, welcome to our channel Swechith Media. Power star Pawan Kalyan most awaited movie Ustaad Bhagat Singh గురించి ఒక క్రేజీ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ సినిమా నుండి సెకండ్ సింగిల్ త్వరలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ పాటలో వచ్చే ఏ తరమైనా నీ తరమే మా గుండెల్లో నీ స్థానం సుస్థిరమే అనే లిరిక్స్ PawanKalyan ఇమేజ్ను, ఆయనకున్న మాస్ పేజ్ను మరో స్థాయికి తీసుకెళ్లేలా ఉంటుందని చిత్ర యూనిట్ చెబుతోంది. ఈ పవర్ఫుల్ లైన్స్ థియేటర్లో ఫ్యాన్స్ పూనకాలు తెప్పించడం ఖాయమని, PawanKalyan గారి ఆరా ఈ పాటను అద్భుతంగా ఎలిమినేట్ చేస్తుందని నెటిజన్స్ పోస్టులు పెడుతున్నారు. HarishShankar దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాపై ఈ లైన్స్ మరింత హైప్ను పెంచేలా ఉన్నాయి. ఈ పాటతో PawanKalyanFans అదిరిపోయే ట్రీట్ ఖాయమని చిత్ర యూనిట్ చెబుతుంది. ఈ సినిమాలో శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్గా నటిస్తుండగా ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీని MythriMovieMakers ప్రొడ్యూస్ చేస్తున్నారు. Power star Pawan Kalyan most awaited movie Ustaad Bhagat Singh గురించి ఒక క్రేజీ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ సినిమా నుండి సెకండ్ సింగిల్ త్వరలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ పాటలో వచ్చే ఏ తరమైనా నీ తరమే మా గుండెల్లో నీ స్థానం సుస్థిరమే అనే లిరిక్స్ PawanKalyan ఇమేజ్ను, ఆయనకున్న మాస్ పేజ్ను మరో స్థాయికి తీసుకెళ్లేలా ఉంటుందని చిత్ర యూనిట్ చెబుతోంది. ఈ పవర్ఫుల్ లైన్స్ థియేటర్లో ఫ్యాన్స్ పూనకాలు తెప్పించడం ఖాయమని, PawanKalyan గారి ఆరా ఈ పాటను అద్భుతంగా ఎలిమినేట్ చేస్తుందని నెటిజన్స్ పోస్టులు పెడుతున్నారు. HarishShankar దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాపై ఈ లైన్స్ మరింత హైప్ను పెంచేలా ఉన్నాయి. ఈ పాటతో PawanKalyanFans అదిరిపోయే ట్రీట్ ఖాయమని చిత్ర యూనిట్ చెబుతుంది. ఈ సినిమాలో శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్గా నటిస్తుండగా ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీని MythriMovieMakers ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.